హలో అందరికీ, welcome back to our channel Mamathala Kovela. మరొక మినీ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. నేను మీ లక్ష్మీనండి. ఫుల్ వర్షాలు పడుతున్నాయి కదా, నైట్ నుంచి అయితే కంటిన్యూస్గా గ్యాప్ లేకుండా పడుతుంది. ఇంక ఈ రోజైతే నేను 4:30కి అయితే నిద్ర లేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని స్నానం అయితే చేసి వచ్చాను. ఇంకా తులసమ్మ దగ్గర కానీ ఉసిరి చెట్టు దగ్గర కానీ ఈ రోజు పూజ చేసుకున్న అవకాశం కొంచెం కూడా లేదు. చిన్న కుండీలో తులసి మొక్క ఉంది. ఆ ఆకులు ఏంటంటే స్వామివారికి అవి తెంపి నేను స్వామివారికి పూజలో ఉపయోగిస్తానన్నమాట. నాకు తెలిసినంత వరకు మనం పూజించే తులసమ్మ ఆకులు ఎలాగైతే కొయ్యకూడదో, అలాగే ఇప్పుడు నేను ఆ తులసి కోటలో తులసమ్మ రేకులను ఎలా తెంపుతున్నాను కాబట్టి అక్కడ దీపారాధన చెయ్యకూడదేమో అన్న చిన్న అనుమానం ఉంది. అందుకనే ఇంకా నేను ఈరోజు ఏం చేశానంటే, నా పెళ్ళైన కొత్తలో మా ఆడపడుచు, నాలుగో ఆడపడుచు పూజ చేసేదండి. కానీ అప్పుడు మాకు తులసమ్మ లేదు. బావి దగ్గర స్నానం చేసి అక్కడే దీపారాధన చేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటి దగ్గర తను పద్మం ముగ్గు వేసేది. ముగ్గు వేసి ఆ ముగ్గులో దీపాలు వెలిగించి గుమ్మం దగ్గర పెట్టేది. సో నాకు ఈరోజు అది గుర్తుకు వచ్చి ఇంకా నేను ఈరోజు అదే విధంగా చేశానన్నమాట. అంటే ముగ్గు వేయటానికి లేదు కాబట్టి ఇంకా గుమ్మం దగ్గర అటు ఇటు చిన్న ముగ్గు అయితే వేసుకొని గుమ్మానికి ఇరువైపులా దీపాలు పెట్టుకొని నైవేద్యం పెట్టి కార్తీక దామోదరుడికి అయితే ఈరోజు పూజ చేసుకున్నాను. ఇంకా సాయంత్రానికి వర్షం అయితే తగ్గింది. మొత్తం అదంతా అంటే ఆకులు అవన్నీ ఊడ్చేసరికి నా తల ప్రాణం తోకొచ్చేసింది. ఇంకా తులసమ్మ దగ్గర గుమ్మాల దగ్గర అయితే దీపారాధన చేసుకున్నాను. దీపారాధన చేసిన తర్వాత చిన్న చిన్న చినుకులు అయితే పడటం మళ్ళీ స్టార్ట్ అయింది. భయమేసింది, దీపాలు కొండెక్కుతాయేమో, వర్షం పెద్దదవుతుందేమో అని. దేవుడి దయ వల్ల అయితే కాలేదు. మన మనసులో పూజ చేసుకోవాలనే సంకల్పం ఉండాలా కానీ ఆ దైవమే మనకి ఒక మార్గం చూపిస్తుంది అని నాకు మరొకసారి రుజువయిందండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.